Bigg Boss house లో నిఖిల్ అలాగే సోనియా ఎప్పుడెలా ఉంటారో ఎవరికీ తెలియట్లేదు. నిఖిల్ తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంటాడు. కానీ సోనియా మధ్యలో పుల్లలాగా వచ్చి ఏదో ఒక గొడవ పెట్టుకోవాలని, లేకపోతే ఏదో ఒకలాగా డైవర్ట్ చేయాలని అనుకుంటూ ఉంటుంది. లేకపోతే బిగ్ బాస్ హౌస్ లో కంటెంట్ ఇస్తేనే ఉంచుతారని అనుకుంటుందో ఏమో, కానీ మంచిగా ఆట ఆడినోళ్ళను కూడా చెడగొడుతూ ఉంటుంది. బయట కామెంట్స్ వినిపిస్తూ ఉన్నాయి. అసలు విషయానికి వస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో బిగ్ బాస్ ఒక టాస్క్ ఇచ్చారు. ఆ టాస్క్ స్విమ్మింగ్ పూల్ టాస్క్ అన్నమాట. స్క్రీన్ మీద నేమ్స్ వస్తూ ఉంటాయి. ఎవరి నేమ్ వస్తే వాళ్ళు ఫాస్ట్ గా స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళి దూకాలి. బిగ్ బాస్ ఈ టాస్క్ ఇచ్చిన తరుణంలో సోనియా నిఖిల్తో అంటుంది, నువ్వు లూజర్వి, నేను లూజర్తో ఉండను అంటూ సోనియా నిఖిల్ అంటుంది. నిఖిల్ నీ ఇష్టం, అడ్డుదారులు తొక్కినా గెలుపు కంటే లూజ్ అవ్వటమే పర్ఫెక్ట్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంతకీ ఈ డైలాగ్ ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? సోనియా నిఖిల్కి చిన్న ఆర్గ్యుమెంట్ జరిగింది. నిఖిల్, నువ్వు ఈ టాస్క్లో ఎలాగన్నా విన్నర్గా నిలవాలి, అది ఎలా అయినా సరే అంటే నేను అడ్డదారిగా తొక్కను, నేను కరెక్ట్గానే ఆడతాను, నచ్చితే ఉంటాను, లేకపోతే బయటకు వెళ్తాను అంటూ సోనియాకి ఎక్కడలేని మంట వచ్చేసి నేను నీలాంటి లూజర్తో ఉండను, ఇది ఇండివిజువల్ గానే బ్రతుకుతానని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలానే గనక నిఖిల్ సోనియాని అవాయిడ్ చేస్తూ ఉంటే నిఖిల్ ఆట సూపర్ గా ఉంటుంది. ఏదేమైనా సరే వీకెండ్ నాగార్జున గారు రావాలి, నిఖిల్ కి మంచి బూస్టప్ ఇవ్వాలి, ఆ తర్వాత నిఖిల్ ఆట ఏంటనేది మొదలు పెడతాడు అనే కామెంట్స్ వస్తున్నాయి. మరి సోనియా నిఖిల్తో అన్న మాటలపై మీరేమనుకుంటున్నారనేది కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.